మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాసులతో మల్టీస్టారర్గా విజయ్ కనకమేడల తెరకెక్కించిన చిత్రం భైరవం. ఈ మూవీ మే ముప్పైన రిలీజ్ కాబోతోంది. ఈ క్రమంలో ఆదివారం నాడు ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ మేరకు ట్రైలర్ ఈవెంట్ నిర్వహించారు. ఈ క్రమంలో మనోజ్ మాట్లాడిన మాటలు అందరినీ కదిలిస్తున్నాయి. సినిమా గురించి చెబుతూ ఆ టైంలో తన ఇంట్లో జరిగిన గొడవల గురించి కూడా ప్రస్తావించాడు. మధ్యలో విష్ణు మీద కూడా పరోక్షంగా కౌంటర్లు వేశాడు. తొమ్మిదేళ్ల గ్యాప్ ఇచ్చాను, కొత్త సినిమాను స్టార్ట్ చేశాను, రీలాంచ్ అనుకున్నాను, కరోనా వచ్చింది, ఆ ప్రాజెక్టు కూడా ఆగిపోయింది. మనం ఏదో అనుకుంటాం, కానీ దేవుడు ఇంకేదో అనుకుంటాడు. తొమ్మిదేళ్లు గ్యాప్ ఇచ్చినా కూడా మీ ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. అసలు ఒక రెండు సంవత్సరాలు సినిమా చేయకపోతేనే పట్టించుకోవడం లేదు, కానీ నేను తొమ్మిదేళ్లు సినిమాకు దూరంగా ఉన్నాను. అయినా మీరు నన్ను ఇంకా అలానే ప్రేమిస్తున్నారు. సోషల్ మీడియాలో కమెంట్లు చేస్తున్నారు, ఇంకా సినిమాలు చేయన్నా, కంబ్యాక్ ఇవ్వన్నా అంటున్నారు. ఆ ప్రేమకు నేను సినిమాతోనే సమాధానమిస్తాను. శివయ్య అని పిలిస్తే ఆ శివుడు రాడు. మనసులో తలుచుకుంటే మా డైరెక్టర్లానో మా నిర్మాతలానో వస్తాడు. మా మీద నమ్మకంతో యాభై కోట్ల వరకు నిర్మాత ఖర్చు పెట్టారు. నేనంతకుముందు కూడా గొప్ప చిత్రాల్ని చేయలేదు. నేనేమీ గొప్పవాణ్ణి కాదు. నాకు నచ్చిన చిత్రాన్ని చేసుకుంటూ వచ్చాను. అయినా మా మీద ఉన్న నమ్మకంతో అంత ఖర్చు పెట్టారు, కథ మీద ఖర్చు పెట్టారు. భైరవం ప్రయాణంలో నాకు పర్సనల్గా ఎన్నో సమస్యలొచ్చాయి. ఒకరోజు వేరే ఊరికి వెళ్ళొచ్చేసరికి కట్టుబట్టలతో సహా బయటకు పంపించేశారు. నా కారుని ఎత్తుకెళ్లారు. అయినా నేను బాధపడలేదు. ఒక కారు పోతే నా కోసం అభిమానులు ఇరవై కార్లు తెచ్చిపెట్టి రెడీగా ఉంచారు. ఆ ప్రేమను ఎవ్వరూ తీసుకెళ్లలేరు. ఈ జన్మకు నేను మోహన్ బాబు గారి కొడుకునే. న్యాయం, నిజాయితీ అంటూ నూరు పోసి నన్ను పెంచారు. ఇప్పుడు న్యాయం కోసం నిలబడితే అది తప్పు అని చెబుతున్నారు. డబ్బులిచ్చి ప్రమోట్ చేసుకుంటున్న ఈ టైంలో నేను ఒక్క రూపాయి ఇవ్వకుండా కూడా నా వైపు, న్యాయం వైపు నిల్చుంది మీడియా. ఇక సోషల్ మీడియాలో స్ట్రైక్స్ అని బెదిరిస్తున్నా, మీ యూట్యూబ్ ఛానళ్లను మూయిస్తున్నా ధైర్యంగా నా కోసం నిలబడుతున్నారు. అందరికీ thanks. ఈ భైరవం సినిమాతో నాకు తమ్ముడు బెల్లంకొండ శ్రీనివాస్ దొరికాడు. నువ్వు చిటికేస్తే నీ కోసం నిలబడే అన్న మనోజ్ ఉన్నాడు. నారా రోహిత్ నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు. నా లాస్ట్ మూవీకి నారా రోహిత్ వాయిస్ ఓవర్ ఇచ్చాడు. మళ్ళీ నారా రోహిత్ సినిమాతోనే రీ ఎంట్రీ ఇస్తున్నాను. ఈ చిత్రం మే ముప్పైన రాబోతోంది. పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను అని అన్నారు.